Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే ఇందులో కవిత గారే కింగ్ పిన్ అయ్యే అవకాశం ఉందంటారా లిక్కర్ స్కామ్లో?
ఆమెనే క్వీను, ఆమెనే కదా ఎక్కడికి వెళ్ళి పాలే. అసలు ఇంకొకటి నేను ఒక క్వశ్చన్ అండబెట్టిన నా పిటిషన్లో లాస్ట్ ఏంటంటే, తెలంగాణ పాలసీ ఢిల్లీలో నేరమైనప్పుడు తెలంగాణలో కూడా నేరమే కదా. అసొంటప్పుడు ఆ పాలసీ ప్రవేశపెట్టిన తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేయాలి కదా. ఈ పాలసీలా తెలంగాణ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఇచ్చిన, ఇక రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఇచ్చిన, రాష్ట్రాన్ని తాగుబోతు తెలంగాణగా చేసిందని చెప్పిన. అంతే కదా నందు గారు, మీరు ఆలోచించండి. ఢిల్లీలో తెలంగాణ పాలసీ అలా పెట్టడం వల్ల కేసు అయింది పెట్టింది. ఢిల్లీ ఇది అంటే ఇంకో నేరం కూడా జరిగిందంటే, అక్కడ ఎక్సైజ్ మినిస్టర్ ఉన్న ఉప ముఖ్యమంత్రి సిసోడియా గారు ఏం చేసిందంటే, కరోనా టైం కాబట్టి మీ కిరాయిలు మొత్తం వాపస్ ఇస్తా అని వాళ్ళు కట్టిన రెంటల్స్ డిపాజిట్స్ మళ్ళీ వాళ్ళే వాళ్ళ వాపస్ ఇచ్చేసారు 146 కోట్లు. అది ఆయన చేసిన నేరం, అది లిక్కర్ల పాలసీ. అయితే ఇందులో జరిగింది ఏంటంటే, వీళ్ళు ఈ పాలసీ వల్ల ఢిల్లీ మొత్తం నాశనమైంది, తాగుబోతులు అయిపోయినారు, విచ్చలవిడితనం అయిపోయిందని అని అక్కడ కేసు పెట్టారు. మరి తెలంగాణ కూడా అదేంది కదా, మరి ముఖ్యమంత్రి కూడా అరెస్ట్ చేయాలి కదా, ఈ పాలసీ ఆడ తప్పైతే ఈడ కూడా తప్పే కదా అని చెప్పి లాజిక్తో నేను పెట్టిన. సరే ఇక్కడ వీళ్ళ బుక్ చేయలే కానీ అక్కడ అంటే నేరం అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ పాలసీ పెట్టినా అలా ప్రాసిక్యూషన్ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఉంది. అక్కడ వాళ్ళు ఇది చేస్తారు. ఇక్కడ ఈ లిక్కర్ పాలసీ వల్ల మనం ఆదాయం చూసుకున్న కంటే తెలంగాణ యువతను మొత్తం, తెలంగాణ మొత్తం తాగుబోతులను చేసిండ్రు వీళ్ళు, మ్యాక్సిమం తాగుబోతులను చేసిండ్రు. కాబట్టి ముఖ్యమంత్రి పైన చర్యలు తీసుకోవాల్సిందే
అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత గారు 100 కోట్లు ఫండింగ్ చేశారనేది ఒక చర్చ, నిజమేనా అది?
కావచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, ఏమన్నా అయి ఉండొచ్చు. ఎందుకంటే కేజ్రీవాల్ వీళ్ళు ఎంబడి ఎక్కడ ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చేటప్పుడు ఆయన చీఫ్ గెస్టే, ఇక్కడ ఈడ కూడా చీఫ్ గెస్ట్. దాని తర్వాత మన కంప్లైంట్లు చేయబట్టి ఆయన సెక్రటరియట్ చీఫ్ గెస్ట్గా రాలేదు. కానీ దాదాపు ఇద్దరు కలిసి జోడీ కట్టిండ్రు కదా, ఇవ్వచ్చు, ఖచ్చితంగా ఇవ్వచ్చు.
ఓకే
అందులో డౌట్ ఏం లేదు. అందులో
ఓకే. ఇప్పుడు కోర్టు ఇందులో బెయిల్ ఇచ్చే ఆస్కారం ఉందని ఏమైనా అనుకోవచ్చా అండి?
నాకు తెలిసి బెయిల్ అంత ఈజీగా అయితే దొరకదు, బెయిల్ ఇంత అంతగా దొరకది. మోడీ గారి ఆశీర్వాదం ఉంటే వాళ్ళు బయటికి రావాలనుకుంటే రావచ్చు వాళ్ళు, అంతేగాని 99% అయితే వీళ్ళకైతే బ్రదర్ లగ్జరియస్గా ఉంటారు జైల్లో, మనం అనుకున్నట్టు ఏమో ఉండరు. వాళ్ళు తిహార్ జైలుకు పోయినా వీళ్ళు లగ్జరియస్గా ఉంటారు, ఎందుకంటే టాప్ వాళ్ళు అందరూ వీళ్ళతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఉంటారు. ఇక్కడ రాజకీయ లబ్ధి కోసము ఎలక్ట్రల్ బాండ్స్ డైవర్షన్ కోసము ఈ అరెస్ట్ జరిగింది కానీ అంతకుమించి ఏం లేదు. కాబట్టి తక్కిన చూస్తే వాళ్ళ కిషన్ రెడ్డి గారికి అన్న కూతురే కదా, బయట వాళ్ళు ఎందుకవుతారు? కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు కిషన్ రెడ్డి అంటున్నారు తప్పు చేసింది కాబట్టి కటకటాల పాలైందని చెప్పేసి ఆయన చెప్తున్నారు.
కిషన్ రెడ్డి ఇన్ని రోజులు కాపాడిండు. బీజేపీ వాళ్ళు ఒకటే బ్రదర్, బండి సంజయ్ తెల్లారితే రేపు కవిత అరెస్ట్ అని స్టేట్మెంట్ ఇచ్చిన బండి సంజయ్ కానీ, అరవింద్ కానీ, కిషన్ రెడ్డి కానీ ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు స్టేట్మెంట్లు? ఎందుకు మాట్లాడతలేరు? తప్పు చేసింది అరెస్ట్ కాదు, మీరు ఒక లిక్కర్ రాని ఒక వీర లెవెల్ ఎందుకు విరుచుకుపడతలేరు వీళ్ళపైన? ఎందుకు మౌనంగా ఉంటున్నారు మీరు? ఎందుకనంటే ఇది మ్యాక్స్ ఫిక్సింగ్ అరెస్ట్ కాబట్టి మీకు తెలుసు. ఈరోజు కేసీఆర్ వాళ్ళ బిడ్డ అరెస్ట్ వాళ్ళు ఎంత బాధపడుతుండ్రో కిషన్ రెడ్డి కూడా అంతే బాధ ఉన్నది. కవిత అరెస్ట్ వల్ల కిషన్ రెడ్డి చాలా బాధపడుతుండ్రు. అది బయటికి కనబడతలేదు కానీ ఎక్కువ బాధపడుతుంది. కాంగ్రెస్లో కూడా ఒకరిద్దరు బాధపడేటోళ్ళు బాగున్నారు.
ఓకే.
అవసరమైతే ఖర్చీఫ్లు పెట్టి ఏడుస్తుండొచ్చు కూడా.
ఓకే.
అంత అన్ని సంబంధాలు ఉన్న వాళ్ళు ఉన్నారు అట్లా.
ఓకే. ఇప్పుడు బీజేపీ తెలంగాణలో పుంజుకోవడం కోసమే ఈ అరెస్ట్ జరిగినట్టు మనం భావించవచ్చా? అంటే ఎంపీ ఎన్నికల్లో
100%. ఇప్పుడు బీఆర్ఎస్కి అయితే అవకాశం లేదు. ఎమ్మెల్యేలు ఒక బెల్ట్లా నిజామాబాద్కి వెళ్ళి ఆ స్ట్రెచ్లా, ఆదిలాబాద్ స్ట్రెచ్లా సీట్లు గెలిచిండ్రు కొన్ని. కాబట్టి ఆ స్ట్రెచ్లో కాక మేము ఇక్కడ సెకండ్ ఆప్షన్గా మేము ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడే శ్రీనివాస్ గౌడ్ కూడా ఏదో బీజేపీలో చేరుతారు, రమేష్ అంటే ఆల్రెడీ సంపాదించిన వాళ్ళు రక్షణ కోసం బీజేపీలో జాయిన్ అవుతుండ్రు. ఇంకా సంపాదించాలనుకున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుండ్రు. Simple logic.
Okay.
పదవుల కోసం, సంపాదన కోసం కాంగ్రెస్లోకి వస్తుండ్రు. బాగా సంపాదించిన వాళ్ళు ఆటి రక్షణ కోసం బీజేపీలో జాయిన్ అవుతున్నారు. బీఆర్ఎస్కి వెళ్ళిపోయేటోళ్ళు ఈ రెండు వర్గాలు ఉన్నాయి. ఒక వర్గం కాంగ్రెస్, ఒక వర్గం బీజేపీ. ఓ వర్గం ఎందుకు వస్తుంది, ఓ వర్గం అందుకు పోతుంది, అంతే.
ఓకే. అంటే ఇదంతా కూడా మీరు అన్నట్టు బీజేపీ బీఆర్ఎస్కి తెలిసి అరెస్ట్ జరిగింది అనుకోవచ్చా?
100% మ్యాక్స్ ఫిక్సింగ్ అంటున్నా కదా, 100%. లేకుంటే అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. ఆమె కూడా అంత ధైర్యంగా పోయేది కాదు. వాళ్ళంతా మ్యాక్స్ ఫిక్సింగ్తోనే పోయినారు. ఇది రేపు నోటిఫికేషన్ వస్తుంది, అరెస్ట్ జరగాలి, మోడీ మీటింగ్లు ఇది రావాలి, మ్యారేజ్ చేస్తే తెలంగాణ ప్రజలు అందరికీ తెలుసు.
ఓకే.
తెలంగాణ అంత అమాయకులేం కాదు ఇక్కడ. మీరు గమ్మున ఉంటారు. కేసీఆర్ నమ్మించి నమ్మించి గొంతు కోసిండ్రు. కేసీఆర్ ఎట్లా నమ్మించి పబ్లిక్ను కోసిండ్రో, కేసీఆర్ కాదు కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు అనుకోలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, లేకుంటే కేసీఆర్ అంటే ఆపోజిషన్ కేసీఆర్ కూడా ఉంచలే. ఆ స్ట్రోక్ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది ఎవరంటే పబ్లిక్. పబ్లిక్లో అంత అమాయకులు ఏమంటారు, అమాయకత్వం ఎంత ఉందో తిరుగుబాటు తత్వం అంత ఉంది. మోడీ కూడా రేపు సుక్కలు చూపెడతారు. ఫస్ట్ ఓడిపోయేది కిషన్ రెడ్డి. తెలంగాణలో మొట్టమొదటి ఓడిపోయే సీట్ ఏదని అంటే బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్ ఓడిపోతుంది.
ఓకే.
ఫస్ట్ ఓడిపోయేదే కిషన్ రెడ్డి.